నమస్తే నేను ప్రియా వెల్కమ్ టు సిటీ న్యూస్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం సుభాష్ నగర్ భారత రాష్ట్ర సమితి నాయకురాలు మాజీ సర్పంచ్ వెల్లాల మంగమ్మతో పాటు మాజీ వార్డు మెంబర్ స్పందిన మరికొందరు ఎమ్మెల్యేలు కోరం కనకయ్య ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు రెండు రోజులుగా మంగమ్మ అదృశ్యం మండలంలో చర్చనీయాంశంగా మారంగా మాజీ ఎమ్మెల్యే హరిప్రియ పార్టీ నేతలు సైతం ఆమె అదృశ్యంపై ఆందోళన చెందారు నాటికి ఎక్కడ నామాల మధ్య రెండు రోజుల అనంతరం ఎమ్మెల్యే సమక్షంలో మంగమ్మ పార్టీ మారారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కనకయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధితోనే పార్టీలో చేరికలు జరుగుతున్నాయని ప్రభుత్వం సంక్షేమ పథకాలను మహిళల కోసం ప్రత్యేకంగా అమలు చేస్తుందన్నారు ఈ కార్యక్రమంలో పట్టణ మరియు మండలాల అధ్యక్షులు దొడ్డ డానియల్ పొలి ఏఎంసీ చైర్మన్ రాంబాబు మాజీ వైఎస్ ఎంపీపీ మండల రాము మాజీ ఉప సర్పంచ్ నరసింహారావు మాజీ వార్డ్ మెంబర్లు ధనుంజయ్ ఆల్లా నాగేశ్వరరావు మరియు కాంగ్రెస్ ముఖ్య నాయకులు రామచందర్ తదితరులు పాల్గొన్నారు మరి మనందరి అభిమాన నాయకులు గవర్నమెంలో ప్రతి ప్రాంతంలో ప్రతి గ్రామానికి కూడా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చి మరి మనంతా శ్రేసు గుడి ప్రజలు మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరా బాలజీ రావడం అనేది మహిళలు ఏకదాటిపై ఓటేయడం వల్లే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ రావడం మనందరం కూడా ఆలోచన విషయం మరి ఈరోజు ఆ పార్టీ నుంచి ఈరోజు బాధ్యత సత్తు చెయ్యగొనేది తన సొంతనే కాదు ఎందుకంటే ఇప్పుడు కొని చెరితం మాట్లాడుతున్నాడు ఆశీర్వాది గారి మాట ఉండది దేశ కోసం ధార చేసి గొప్ప అది మీ అందరి ఆశీర్వచ్చు సంక్షేమ పథకాల విషయానికి వచ్చినప్పుడు చిన్న చిన్న వ్యాపారం చేయాలని చెప్పి ఆలోచనతో మొన్నటువంటి మహిళలందరూ కూడా ఒడి ఉండాలి కాలుష్యం లింగేజ్ కావచ్చు బేలు కావచ్చు ఒడ్లేని మండలు కావచ్చు చిన్న చిన్న వ్యాపారం చేసుకోవడానికి కూడా మహిళలకు రేంజ్ కార్డు తీసుకున్నా ఇల్లు తీసుకున్నా ఏం తీసుకున్నా కూడా ఒక మహిళ పేరుతో వచ్చిన తప్ప వేరు చెప్పే పరిస్థితిలో లేదు ఎందుకంటే దేశం కానీ రాష్ట్రం కానీ కుటుంబాలు కానీ మహిళ అవసరం మహిళ ఉండేది పిల్లలు పోషణ కానీ చదువు కానీ విద్య కానీ అన్ని రకాలు ముందుకు పోవాలంటే మరి ఒక భర్త ఒక భార్య ఉండాల్సిందే మహిళ ఉండాల్సిందే ఇలాంటి పరిస్థితుల్లో మరి నియోజకవర్గంలో

పాలు పొందుకొని ఎలాంటి దగ్గర మీ ప్రాంత సమస్యల పరిష్కారం కూడా ప్రయత్నం చేయడానికి సిద్ధంగా ఉంటా నష్టం ముంచే బాధ్యత రాలి చాలా మంది

తెలియజేస్తున్నా ఈరోజు నేను కాంగ్రెస్లో జాయిన్ కావడానికి మన ఎందుకంటే మా మనిషి మా అధికార పార్టీ ఫస్ట్ కూడా నాకు టికెట్ ఇచ్చి టీఆర్ఎస్ కూడా అదేవిధంగా కూడా అభివృద్ధి పనుల కోసం అనేసి అందులో ఆగడం జరిగింది చెప్పిన కూడా అన్నగారి కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా ఈరోజు మేము టవర్ కప్పుకోవడానికి కారణం మాతో సుభాష్ నగర్ గ్రామ కూడా నాకు సపోర్ట్ ఇంట్లో చేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు వీళ్ళందరూ కూడా నాకు సహకరించడానికి కూడా ముందుకు వచ్చారు ఎన్నో అభివృద్ధి పనులు చేశాము ఇప్పుడు కూడా కాంగ్రెస్లో కూడా ఎన్నో వచ్చిన పథకాలు ఉన్నాయి అవన్నీ కూడా జనంలోకి వెళ్ళి అభివృద్ధి పనులు చేయడానికి అనేసి నేను ఇందులోకి రావడం జరిగింది ఈరోజు కాంగ్రెస్ జాయిన్ కావాలంటే నగర్ అంటే అది ఒక ఉండే కాదు ఎందుకంటే అది కింద పడిపోవద్దు అనేసి అదేవిధంగా ఈరోజు చేరణం జరిగింది అందరూ నాకు అయ్యే అవకాశం ఇచ్చినందుకు